హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. అయితే ఈ వీడియో అయితే సాటర్డే రోజు అనమాట. నేను మా పెద్ద బాబు అయితే ఇద్దరం ఉదయాన్నే బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు? మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ చనిపోయారండి. అయితే అప్పుడైతే వెళ్ళలేదు, ఇంకా కర్మంతరాలు అంటారు కదండి, ఇంకా దానికోసం అయితే బయలుదేరామన్నమాట. అయితే మేమేంటంటే ఈ వీడియో అయితే మెయిన్ గానండి, ఒక్క సెకను లేట్ అయిన దానికి ఎంత భారీ మూల్యం చె- చెల్లించుకున్నానో మీకైతే ఈ వీడియోలో చెప్తానన్నమాట. యాక్చువల్గా అయితే నేను ట్రైన్కి వెళ్ళాల్సింది, అలాంటిది ఏమైందంటే ట్రైన్ అయితే మిస్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా ట్రైన్ ఏంటంటే ఒక్క నిమిషంలోనే, ఒక్క నిమిషం కాదు సెకండ్ అనమాట, సెకండ్లో మిస్ అయిపోయింది. అయితే ఇంకా బస్కి అయితే రెడీ అయిపోయినాం ఇద్దరము. బస్సులో ఏంటంటే నాకేమో ఫ్రీ అండి, ఇంకా మా కొడుకు అయితే ఎనభై రూపాయలు తీసుకున్నారనమాట హాఫ్ టికెట్. ఇంకా ఇక్కడేమో కూర్చున్నాను, పల్లె వెలుగు బస్సు ఎక్కాను, ఇది ఫ్రీ బస్ కదండి. ఇంకా ఇక్కడేమో మా బాబు కూర్చొని ఉన్నా కానీ ఒక్కొక్కరు వచ్చి జరుగమ్మా కొంచెము రిక్వెస్ట్ అడుగుతున్నారులేండి, సరేలే అని చెప్పని ఇంకా వాళ్ళకైతే మళ్ళా సీట్ ఇచ్చాననమాట. ఇంకా మా అదృష్టం ఏమైందంటే ఆ గూడూరుకి అయితే వెళ్ళానండి. గూడూరు దాకా వెళ్ళిన తర్వాత ఇక్కడ బస్సు ఏమో టక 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 అంటుండింది. మేము కూర్చున్న చోట ముందు టైర్ ఏంటంటే బెల్ట్ పోయిందంట. అదృష్టం ఎలా కలిసి వచ్చిందో చూసారా. యాక్చువల్గా అయితే ఈ టైం కల్లా మేము వెళ్ళిపోవాల్సింది. నైన్కి ఎక్కితే జనశతాబ్దికి రిజర్వేషన్ కూడా చేయించుకున్నాను నేను ట్రైన్కి. నైన్కి ఎక్కితే మాకు అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అవుతుంది కరెక్ట్గా, లెవెన్ లెవెన్ థర్టీ ఎంత లేదన్నా ట్వెల్వ్. ఇంకా ఆడ నుంచి మళ్ళీ రైల్వే స్టేషన్ కాడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి కానీ ఎంత లేదన్నా ఒక లెవెన్ వేసుకోండి అటువంటిది. కానీ బస్సు మిస్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత మళ్ళీ మేము ఏంటంటే నెల్లూరుకి అండి, నెల్లూరుకి అయితే మళ్ళీ ఇంకో బస్సు ఎక్కేసాము. ఆ అది కూడా పల్లె వెలుగు, ఈ టికెట్ చెల్లుతుంది కాబట్టి మళ్ళీ దానికి కూడా ఎక్కామన్నమాట. అయితే జనాలు అయితే ఉన్నారండి. ఆ మనకేంటంటే మేము ఇప్పుడు ఎక్కం కదా, ఉద్యోగానికి వెళ్ళాము, అట్లా వెళ్ళాము వచ్చాం. ఇట్లా లాంగ్ జర్నీలు అప్పుడైతే బాగానే ఉండారండి పల్లె వెలుగు బస్సులు, బాగానే యూజ్ చేసుకుంటున్నారు లేడీస్ అయితే మొత్తానికి. జెంట్స్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు భయపడుతున్నారు అనమాట. నిజంగానే మనము ఆ వీడియోలో ఇక్కడ చూస్తుంటాం కానీ నిజంగానే ఫుల్గా ఉన్నారనమాట లేడీస్ అయితే. ఇదేమో నెల్లూరు అనమాట. నెల్లూరు అయితే ఆ main bus main bus stand ఉంటుంది కదా, ఆత్మకూరు బస్ స్టాండ్ ప్లస్ మామూలు బస్ అది పెద్ద బస్ స్టాండ్ ఉంటుంది కదండి, మద్రాస్ బస్ స్టాండ్ అంటారు అనమాట నెల్లూరు దగ్గర. ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా దిగిన తర్వాత వెళ్ళాను. ఇక్కడేమో మా ఫ్రెండ్ ఏమో ఫోన్ చేస్తుంది అనమాట. తను చెప్పేదాకా నాకు తెలియలేదు. ఆ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరకు అయితే పల్లె వెలుగు బస్సులు వస్తాయి కదా ఎక్కువ. సరే ఆరు అప్పటికే నేను నెల్లూరుకి చేరుకునేసరికి అట్లా ఇట్లా చేరుకునే ట్వెల్వ్ థర్టీ అయిందండి. తర్వాత ఏంటంటే ఇంకొక ట్రైన్ ఉందనమాట. ఆ ట్రైన్ నైన్ వన్ థర్టీ అయింది అటు చేరి ఇటు చేరి మళ్ళీ వెళ్ళేసరికి. ఆ ట్రైన్ అన్న ఎక్కుమాయనింది. సరే ఆ ట్రైన్ ఎక్కుదామని చెప్పని ఇక్కడ ఆ బస్సులు ఉంటాయి కదండి, లో టౌన్ బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సు ఎక్కాను అనమాట. ఇంకా చూసుకున్న ఆత్మకూరు బస్ స్టాండ్ లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట. ఆ ట్రైన్ కూడా పోయింది. ఇంకా సరే అని చెప్పని ఇంకా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పల్లె వెలుగు బస్సులు అనుకున్నాము, ఒకటి కూడా లేదు. కానీ మళ్ళా వచ్చి ఆ నాకెందుకో ఇంకా ఆ బస్సు కానీ ఎక్కుంటే వన్ థర్టీ అయిందిలేండి ఇక్కడికి మేము ఆత్మకూరు బస్ స్టాండ్ చేరుకునేసరికి. ఆ బస్సు కానీ ఎక్కుంటే ఇంకా అంతే, సాయంత్రం ఎప్పుడో అయిపోయిండేది అనమాట. మళ్ళీ మేము రిటర్న్ అవ్వాల్సిన ట్రైన్ కూడా మిస్ అయిపోయేది. యాక్చువల్గా నేను ఏంటంటే up and down reservation ticket అయితే చేసుకున్నాను, కానీ ఆ ఫస్ట్ మిస్ అయిపోయింది. సెకండ్ దానికైనా ఇంకా మనం రావాలి కదా, ఇంకా అలా అనమాట. ఇంక ఇవన్నీ కుదరదులే అని చెప్పని నేనేంటంటే ట్రైన్ మళ్ళీ బస్సు అయితే ఎక్కేసాను అనమాట. నాన్ స్టాప్ బస్ ఎక్కాను. ఎందుకంటే అసలు ఏమంటారు, నెల్లూరు నుంచి కావాలంటే కావలి సైడ్ అంతా చిన్న చిన్న పల్లెలు ఉంటాయి అనమాట. అందువల్ల నేను అంత రిస్క్ చేయదలుచుకోలేదు. ఇక్కడేమో కొత్తగా పెట్టారు కదా లక్కీ షాపింగ్ మాల్ అని, అది అనమాట. ఇక్కడంతా ఏంటంటే బాబు ఐస్ క్రీమ్ అలా ఉండేది, దాని ఎదురుగా ఇది సిఎంఆర్ ఇవన్నీ ఆ టచ్ అవుతూ వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే మేము బాగా తిరిగిన ప్లేసెస్ అండి ఇక్కడంతా. ఎందుకంటే మేము చదివింది కూడా ఈ వేలోనేనమాట. హాస్టల్లో నర్సింగ్ చదివింది నెల్లూరు కాబట్టి నెల్లూరు అయితే నాకు బాగా ఐడియా అనమాట. ఆత్మకూరు బస్ స్టాండ్కి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత జనాలు అయితే భయంకరంగా ఉన్నారండి. ఎప్పుడు నేను ఇంతమందిని చూడలేదనమాట. అటువంటిది చాలా మంది ఉన్నారనమాట. అయితే ఇంకా లాభం లేదని చెప్పని ఇంకా బస్సు అయితే నాన్ స్టాప్ బస్ అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ ఆ బస్సు ఎక్కాం కాబట్టి వన్ అవర్ కల్లా దిగేసామన్నమాట. ఇదండి వాళ్ళ నాన్నగారిది చెప్పాం కదా. ఇంకా వెళ్ళగానే మా ఫ్రెండ్ వెళ్ళగానే రెండు రెండున్నర అయిపోయిందిలేండి టైము. ఇంకా వన్ బై వన్ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. ఇంకా వీళ్ళేమో మటన్ బిర్యానీ, చికెన్ పకోడా, తర్వాత వచ్చి గోంగూర ఇక ఇలా చేస్తారనమాట. ఇంకా వెళ్ళగానే తినేసామన్నమాట ఫుడ్ అయితే. ఇంకా తర్వాత ఏంటంటే ఇదిగో వీళ్ళు మా ఫ్రెండ్స్ అండి, వీళ్ళు మా క్లాస్మేట్స్. ఇప్పుడు అందరం ఈఎస్ఐ డిపార్ట్మెంట్లోనే పనిచేస్తున్నాము. ఇంకా బ్లాక్ డ్రెస్ వేసుకుని తను అనమాట మా దగ్గర వర్క్ చేసే వాళ్ళ మేమిద్దరం. వీళ్ళు ఏంటంటే వీడియోలో చూపించుకో అని వీళ్ళు ఏం కాదులేమా అని చెప్పని ఇంకా నేను ఇలాగా ఇంకా కావల్లో ఏంటంటే కావల్లోనే ఉన్నాము. ఇంకా మా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అనమాట మయూరి అని, ఇంకా తను రెడ్ డ్రెస్ వేసుకుంది కదండి తను అనమాట. తనైతే ఇంకా విశాల్ మార్ట్కి అయితే తీసుకెళ్ళింది. ఇంకా నేను కూడా చూద్దాం పదా అని చెప్పాను. ఇంకా తన బాబుకైతే నేను ఏం తీసుకోలేదండి, ఎందుకంటే మంత్ ఎండ్ కదా, ఇంకా నో బడ్జెట్. ఆ బాబుకేమో స్నాక్స్ అది తీసేసింది అనమాట తను. ఇంకా స్నాక్స్ అవన్నీ తీసుకొని తర్వాత మళ్ళా ఏమో ఇంకా వెళ్తాంలే, అప్పుడు చాలా టైం ఉందండి. మాకు ట్రైన్ ఏంటంటే సెవెన్కి సెవెన్కి అనమాట. ఇంకా అప్పుడు దాకా పాపం తను కూడా పక్క ఊరికి వెళ్ళాలి, దగ్గరే అయినా కానీ తనకి కూడా పాప ఉంది. ఇంకా పాప దగ్గర కన్నా అంటే పాప చిన్న అంటే చిన్న పాప అంటే కాదు, ఫైవ్ ఇయర్స్ పాప. అదిగో తనండి మా ఫ్రెండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్. నేను చెప్తూ ఉంటాను కదా, ఒకరు చేసిన మేలు నేను ఎప్పుడు మర్చిపోను అని. నా డెలివరీకి అండి మా అమ్మ ఉండాల్సిన ప్లేస్లో తను ఉండింది అనమాట. ఏదైనా కానీ నా డెలివరీ టైంలో తనే ఉంది కాబట్టి నేను తను ఎప్పటికీ మర్చిపోను అనమాట. ఇంకా అమ్మా నాన్న చనిపోయారని చెప్పాను కదా, నా డెలివరీ టైంలో పాపం తనే ఉండిందండి. ఆ మేలైతే నేను అస్సలు మర్చిపోను అనమాట. ఇంకా ఇక్కడ అలా షూట్ చేశాను. ఇంకా విశాల్ మార్ట్ ఆ బట్టలు ఇవన్నీ ఆఫర్ ఏవో పెట్టున్నారు. అయితే నాకేమంత అనిపించలేదు అనమాట. ఇంకా సరేలే అని చెప్పని జస్ట్ అలా చూసేసి, ఆ అమ్మాయి స్నాక్స్ తీసుకున్నా నాకు తెలియదు. నేనేమనుకున్నానంటే సరేలే వాళ్ళ పాపకి తీసుకుంటుందేమో అనుకున్నాను. తర్వాత అయితే పాపం తను ఆ బాబుకే తీసుకెళ్ళమాయని చెప్పింది. ఇంకా నాకేంటంటే నాకు ఒక్క బాధ అయితే వేసిందండి ఇక్కడ. ఆ యాక్చువల్గా నా సిచ్యువేషన్ అంటే మళ్ళీ మీరు ఇదనుకోకండి, యాక్చువల్గా ఒకప్పుడైతే అంటే నేనేంటంటే ఒకరికి పెట్టడమే కానీ వాళ్ళు అంటే వాళ్ళు ఇచ్చిందని నేను తప్పు పట్టనండి. నాకు కొంచెం బాధ అనిపించింది, వాళ్ళకి తీసుకోలేకపోయాని అనే ఒక ఇది వచ్చింది అనమాట. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ పాప ఉందని చెప్పాను కదా, తనకి నేను తీసి ఇవ్వాలి. నా సిచ్యువేషన్ బాగాలేక ఇంకా నేనైతే కామ్ అయిపోయానండి. ఇంకా ఇక్కడేమో తను ఐస్ క్రీమ్ కూడా తీసుకెళ్ళింది, నాతోటే ఉండింది పాపం ట్రైన్ ఎక్కేదాకా. ఇంకా నేనేంటంటే మా ఫ్రెండ్స్ మా కొలీగ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళు ఏంటంటే కర్మాంతరాలు కదండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు మనము. ఎందుకంటే ఆ ఎప్పుడైనా కానీ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు కదండి, పాపము ఆ టైంలో మనం వాళ్ళని రిస్క్ పెట్టకూడదు. మామూలుగా ఉన్నప్పుడైతే యాక్చువల్గా అయితే ఫస్ట్ ప్లాన్ ఏంటంటే వాళ్ళకి చెప్పాను ట్రైన్ ఎక్కించు దాక్కుంటూ మీ అదే మామూలుగా అక్కడ దాకా వదిలిపెట్టదని. మళ్ళీ ఆలోచించి ఏదైనా కానండి పెళ్ళిళ్ళైనా కానీ ఇలాగ ఈ కార్యాలైనా కానీ ఇంకేమైనా ఫంక్షన్స్ అయినా కానీ వాళ్ళకుండా బిజీ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుందన్నమాట. మనము వాళ్ళు రాలేదని మనం ఫీల్ అవ్వకూడదు. తర్వాత ఏంటంటే ఇంకా తనైతే రామా వెళ్ళిపోదాంలే మనము, నేను వస్తానులే పద వదిలిపెట్టేస్తానులే అని చెప్పాను. ఇంకా తనైతే పాపం ఐస్ క్రీమ్ కూడా తీసుకెళ్ళింది. ఇంకా వచ్చింది ఆరు పదిహేను దాకా నా దగ్గరే ఉండిందండి. ఇంకా వన్ అవర్ అనమాట. నేను నా కొడుకు అయితే వన్ అవర్ అయితే ఇంకా ఇలా కూర్చొని కాసేపు మాట్లాడుకొని ఇంకా వాళ్ళ హస్బెండ్ వచ్చిన తర్వాత తనైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఇక్కడేమో మేము ఆ అమ్మాయి వచ్చేదాకా ఇటు సైడ్ కూర్చొని తర్వాత అవతల ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోవాలి. మూడో ప్లాట్ఫామ్లో అండి జనశతాబ్ది ఇంకా రాలేదు. మేమైతే ఇంకా సరే పానానా అటు సైడ్ వెళ్ళిపోదాంలే అని చెప్పని ఇంకా ఇద్దరం అయితే ఇలా వెళ్తున్నాము. కావలి రైల్వే స్టేషన్ మామూలుగా అయితే ఎప్పుడు ట్రైన్లో వెళ్ళేటప్పుడు అంటే మాది సింగరాయకొండ అని చెప్పారు కదండి, కావలి దాటుకొని వెళ్ళాలి. జస్ట్ ఇలాగ స్టేషన్ చూడటమే కానీ ఇలా స్టేషన్ నుండి ట్రైన్ ఎక్కడం ఫస్ట్ టైం ఇదే అనమాట. ఇంక ఇక్కడేమో ట్రైన్లు అన్ని వెళ్తుంటే వాటన్నిటిని మా బాబుకేమో ట్రైన్లు అంటే ఇష్టం అనమాట. అవి షూట్ చేయి షూట్ చేయమా అంటూ ఉన్నాడు. ఈ ట్రైన్లు అన్ని పోతూ ఉన్నాయి. ఇంకా వాటిని అయితే అలా కూర్చొని బోర్ కొడుతుంది కదండి, ఇంకా అలాగా షూట్ చేస్తూ ఇంకా అలా ఉన్నామన్నమాట.
ఇంకా ఇక్కడేమో మా బాబుని ఇక్కడ నుంచోనా నీది ఒక ఫోటో షూట్ చేస్తాను అని చెప్తూ ఉన్నాను. ఇంకా కావలి రైల్వే స్టేషన్ కదండి, కొంచెం మెమరీస్ గా ఉంటాయి కదా అని చెప్పనేసి ఇదిగో ఇక్కడ అలా నుంచోనా అని చెప్పని వాడిని అయితే ఇలా నుంచోబెట్టి ఇంకా ఫొటోస్ అవన్నీ తీస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే రైల్వే స్టేషన్ అన్ని చాలా భలే డెవలప్ అయిపోయినాయండి. ఇంకా అలా అన్నమాట. ఇదేదో ఈ ఈ ట్రైన్ మా భలే ఉంటది అని చెప్తూ ఉన్నాడు, సూపర్ ఫాస్ట్ ట్రైన్ మా అని చెప్తూ ఉన్నాడు. ఇంకా అలాగే మేమైతే ట్రైన్లు అక్కడ ఉండేవన్నీ లెక్కేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడేమో కృష్ణా ఎక్స్ప్రెస్ వచ్చిందనమాట. దాంట్లో నుంచి వాటర్ కోసం జనాలు అయితే భయంకరంగా అనమాట. ట్రైను ఆ హార్న్ కొట్టేదాకా వెళ్ళట్లేదు. హార్న్ కొట్టిన తర్వాత అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇంకా మా బాబు నేనేంటంటే వాటర్ అయిపోయినాయి, వాటర్ అయితే పట్టుకోవాలన్నమాట. ఇంకా మేమేమో ఆ ట్రైన్ పోతుందిరా వాళ్ళు అలా వెళ్తున్నారు చెప్పు పరిగెత్తుతూ ఉన్నారు చూడండి ట్రైన్ మూవ్ అయ్యేటప్పటికి. ఇంకా అయితే ఇంకా వాడు ఏంటంటే వాటర్ అయితే పట్టుకొని వచ్చినాం మేము కూడా. ఆ పట్టుకోరా నాన్న అని చెప్పనేసి వాటర్ అయితే పట్టుకొని వచ్చాము. మా చిన్న బాబుని ఏంటంటే విక్కీని ఏంటంటే ఇంట్లోనే పెట్టేస్తానండి నేను. మా అక్క వచ్చింది, ఇంకా సరేలే మా అక్క కొడుకుని ఉండమని చెప్పాను. ఇంకా మా అక్క కూడా వచ్చింది, ఒక రోజే కదా అన్నట్టుగా వచ్చింది అనమాట. ఇంకా స్కూల్కి కూడా వాళ్ళే వదిలిపెట్టారు, ఎందుకంటే చిచ్చర పిడుగు కదండి, వీడిని తీసుకెళ్ళేటప్పుడు కొంచెం అంత మంచిది కాదనమాట, చాలా డేంజర్ వీడైతే. అయితే ట్రై అది చెప్తారు ట్రైన్ పోయినా పర్వాలేదు కానీ వీడు రాకుండా ఉండడం బెస్ట్ అండి, అంత డేంజర్ అనమాట మా విక్కీ అయితే. ఇంకా ఇక్కడేమో ఈ స్నాక్స్ అండి, మళ్ళీ ఇంటికి వెళ్తే పిల్లలు ఇంకా తింటారు కదా అని చెప్పని ఇక్కడ ఖాళీగా ఉంది కదా అని ఏమేమి తీసిచ్చింది నానా ఆంటీ అంటే ఇంకా అవన్నీ చూపిస్తూ ఉన్నాడు అనమాట వాడు. ఇంకా అన్నం కూడా పార్సిల్ తీసుకున్నామండి. యాక్చువల్గా తీసుకోకూడదు, ఇంకా మా ఫ్రెండ్ బలవంతంగా పెట్టింది. ఇంకా బిర్యానీ అది తీసుకున్నా. అయితే ట్రైన్లో తినేసి ఇంకా అక్కడే ఇంకా కొంచెం ఉంటే ఇంకా పక్కనైతే వేసేసామండి. ఈ స్నాక్స్ అయితే తీసి నాకేంటంటే ఈ స్నాక్స్ చూసినప్పుడు నిజంగానండి నాకైతే చాలా బాధ వేసింది అనమాట. అంటే నా బాధ అదొక డిఫరెంట్ బాధ, తను తీసిచ్చిన నేను ఫీల్ అవ్వట్లేదు, సంథింగ్ ఏదో బాధ అనమాట, ఒక పెయిన్. అంటే ఒకప్పుడు కొంచెం పిల్లలతోటి బాగా ఉండేవాళ్ళం కదా, మనమే ఒక ఇదిగా ఉండేం కదా అనే ఫీల్ అయిపోయింది అనమాట నాకు. అంతేగాని అంతకు మించి ఒకరిని కించపరచాలని కాదండి, ఆ బిడ్డకి తీసిలేకపోయామే మనము, అదొక బాధ అండి. ఇంకా అలా సరేలే అన్ని పరిస్థితులు ఒకలాగా ఉండవు కదండి, మారుతూ ఉంటాయి పరిస్థితులు. ఇంకా అలా అనుకొని ఇంకా కామ్ అయిపోయాను అనమాట. ఇద్దండి ఇదైతే నెల్లూరుకి అయితే వచ్చేసాం, మా ట్రైన్ కూడా వచ్చేసింది, ఎక్కేసాము. ఇంకా చూసుకోండి మాకైతే ఆ ట్రైన్ వెళ్ళేదాకా చిరాకు, ఇంకెందుకులే మళ్ళా వచ్చి ఇంకా చాలా టైం మళ్ళీ బా అయితే మా విక్కీ అయితే అంతగా ఏడిపించాడు అనమాట. కామ్గా ఉంటాడు, అమ్మ కావాలి అట్లా ఏం అడగడండి, వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. చూసారా ఎలా అయిపోయినామో, ఎండలో వెళ్ళి ఉదయం వెళ్ళామా మళ్ళీ నైట్కి ట్రైన్ ఎక్కుతూ వస్తున్నాం కదా.
ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళిన వాళ్ళం నైట్ మళ్ళా నైన్ కల్లా సూళ్లూరుపేట చేరుకున్నాం అనమాట. అక్క కొడుకున్నాడు, ఇంకా వాడిని అయితే బండి తీసుకురారా అని చెప్పాను. ఇక్కడైతే మేము నెల్లూరులో తిన్నామన్నమాట బిర్యానీ. ఇంకా తినిన తర్వాత కొంచెం మిగిలితే ఇంకా పడేసామండి. ఇంటి దాకా వద్దులే, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని చెప్పనేసి. యాక్చువల్గా అయితే హిందూస్ ఏంటంటే తీసుకెళ్లరు, కానీ నేనంటే నేనైతే నిజంగానండి ఈ మధ్యకాలంలో ఈ జనాలను బట్టి నేను అసలు ఏమి కూడా పట్టించుకోవట్లేదు అనమాట. మనీ మనుషుల కన్నా దారుణమైన ఎవరు ఉండరండి. చచ్చిపోయిన వాళ్ళే మంచోళ్ళు, దెయ్యాలు కూడా మంచివి అనమాట. మనుషులు అంత డేంజరస్ ఫెలోస్ అనమాట. అలాగా అలాగా అనుకుంటాను నేనైతే. ఇక్కడేమో సూళ్లూరుపేట దిగేసాము. దిగిన తర్వాత ఇద్దండి మా వాడైతే ఈ ప్యాకింగ్ తీసుకొని వెళ్తూ ఉన్నాడు. మా విక్కీ ఆ విక్కీ ఏంటంటే అంతగా మాట్లాడ్డాను అనమాట, కామ్గానే ఉంటాడు. వాడికి ఏదో ఒకటి తినడానికి ఇస్తే చాలు. ఇదిగో మా విక్కీ మొహం చూడగానే నాకైతే హ్యాపీ అండి. వాడికి ఏంటంటే లైట్గా కోల్డ్, దాని మీద లైట్గా ఫీవర్ కూడా ఉంది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత రెండు సిరప్లు అయితే పోసాను. ఇదిగోండి వీడు చూసారు, ఇంటికైతే తీసుకెళ్తున్నాడు. ఇంకా ఇలాగన్నమాట, ఇలా జరిగిందండి మా జర్నీ అయితే. ఒక్క నిమిషం లేట్ అయిన దానికి ఇంత భారీ మూల్యం అయితే చెల్లించామన్నమాట. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి వీడియో చూసిన.